Smart sound.
యావత్ మహిళా లోకం కూడా మిమ్మల్ని చూసుకుని అసహ్యించుకునే పరిస్థితి. మొన్నటికి మొన్న రాజకీయంలో వ్యాఖ్యలు ఉంటాయి, ప్రతి వ్యాఖ్యలు ఉంటాయి, ప్రత్యర్థులు ఉంటారు, దాన్ని ఎదుర్కొనే విధానం ఉంటుంది. కానీ మీరు మాట్లాడుతున్న ప్రతిసారి కూడా మహిళల్ని కించపరిచే విధంగా, మహిళల మనోభావాలకి ఇబ్బంది కలిగే విధంగా మీరు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. మొన్నటికి మొన్న సాయిరెడ్డి గారి గురించి, విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడుతూ మహిళల విషయంలో మహిళల్ని ఢిల్లీకి తీసుకెళ్లి పనులు చేయించుకుంటారని మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడారు. ఈ రోజు మహిళల గురించి మళ్ళీ మాట్లాడుతూ రోజా గారి గురించి మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, ఒక శాసనసభ్యురాలైన మహిళ విషయంలోనే మీరింత తప్పుడు వ్యాఖ్యలు చేస్తే మరి ఆవిడ విషయంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు చెప్పాలన్నా కూడా మహిళలు చాలా జుగుప్సతో అసహించుకునేటటువంటి పరిస్థితి. మేము ఏ రోజున మీ గురించి మాట్లాడుతూ రెండు టర్మ్స్ మీరు పెందుర్తి శాసనసభ్యులుగా ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొట్టారు అని మేము మిమ్మల్ని ఎప్పుడన్నా అడిగామా? అలాగే మీకు మీరు మీకు మంత్రి పదవి ఇవ్వడానికి మీకు మంత్రి పదవి ఇవ్వడానికి అర్హత లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని దూరంగా పెట్టారు అని మేము ఎప్పుడన్నా అడిగామా? ఈ ఫ్రస్ట్రేషన్లో మీకు మంత్రి పదవి రావడం లేదు, ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ రావడం లేదన్న ఫ్రస్ట్రేషన్లో మీరు ఈరోజు మహిళల్ని మహిళల్ని కించపరిచే విధంగా నోటికొచ్చినట్లు మరి మీ మీరు మీకు కూడా నోరుంది, మా దగ్గర కూడా ఫినాయిల్ ఉందన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుని మీరు ఏదైతే మహిళల విషయంలో మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని యావత్ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని, అలాగే రోజా గారికి కూడా క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో మహిళలందరం కలిసి మీ ఇంటి ముట్టడి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఖబర్దార్ బండార్.
హలో.